Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం పొట్టేలు అయితే కొనడానికి వచ్చేసాం. ఈ ప్లేస్ వచ్చేసి జహరా సనాయిలో అయితే ఉంటుంది. కువైట్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అమ్మనివ్వరు, ఒక చోటని ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడైతే అమ్ముతారు ప్రతి ఒక్కటి కూడా, పొట్టేలు కానీ ఒంటెలు కానీ. కోపిచ్చేది కూడా ఇక్కడనే దగ్గరలో అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. పూర్తి వీడియో అయితే చూడండి, అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు వచ్చేసి ఏంద్రా అంటే పొట్టేలు ధర ఎంత పడుతుంది, కోపించడానికి ఎంత పడుతుంది, పూర్తిగా వివరాలు అయితే చెప్తాను. ఒక్కొక్క పొట్టేలు ధర వచ్చేసి ఎనభై దినాల నుంచి వంద దినాలు అయితే పలుకుతుంది. ఇప్పుడు ఉండే టైంలో జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఎనభై ఐదు దినాల నుంచి ఎనభై దినాల నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇంకా పెద్ద పొట్టేలు కావాలంటే పెద్ద పొట్టేలు కాంచి అయితే నూట పది దినాలు, నూట ఇరవై దినాలు, ఇంకా అంతవరకు అయితే స్టాపింగ్లో ఉన్నాయి ఇవైతే. ఈడేంద్ర స్వామి రోజు పొట్టేలను చూపించి సాగు కొడతాను అనుకోకండి, నాకు దొరికే కంటెంట్ ఇదే కాబట్టి నేను ఇదే చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి చాలా మంది కూడా బంగ్లాదేశ్ వాళ్ళు అయితే పనిచేస్తూ ఉంటారు. ఎక్కువ కూడా బంగ్లాదేశ్ వాళ్ళే అమ్ముతా ఉంటారు కూడా ఈ పొట్టేళ్ళు అనేవి. ఇల్లు వచ్చేసి ఏందిరా అంటే ఒక్కొక్క పొట్టేలు డెబ్బై దినాలకు ఎనభై దినాలకు కనుక్కునేది. ఇలా ఇల్లు కొన్ని రోజులు పెట్టుకొని వాటి మేత వేసుకొని చాలా రేటుకి అయితే అమ్ముకుంటారు. వంద దినాలకు కానీ వంద నూట పది దినాలకు అలా అయితే ఇల్లు అమ్ముకుంటారు. వీటిల్లో బాగా లాభాలు కూడా బాగా ఉంటాయి. అందుకనేసి అయితే బంగ్లాదేశ్ వాళ్ళు చాలా మంది కూడా ఇదే పొట్టేళ్ళ దగ్గరే ఎంచుకుంటారు. వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నందుకు గాను డబ్బులు అయితే పే చేయాలి ఖచ్చితంగా. కువైట్ గవర్నమెంట్కి వచ్చేసి ఒక్కొక్క ప్లేస్కు వీళ్ళు ఎంత కేటాయించుకున్నారో అంత ప్లేస్ కూడా వీళ్ళైతే కువైట్ గవర్నమెంట్కు డబ్బులు అయితే కట్టాలా ప్రతి ఒక్కరు కూడా. నేను అడిగిన అతన్ని ఒక అతన్ని అయితే అడిగిన మూడు వందల దినాలు అయితే కట్టాలంట ఒక్కొక్కరు వచ్చేసి. కువైట్ గవర్నమెంట్ కూడా క్లీన్ చేస్తుంది ఇక్కడైతే, నెలకు ఒకసారి అయితే క్లీన్ చేసేస్తుంది. ఇంకా పొట్టేల విషయానికి వస్తే పొట్టేళ్ళు కూడా చాలా అంటే చాలా రకాలుగా ఉంటాయి. సిఫాలి అని, నేపాలి అని, అరబీ అని, ఇలా చాలా రకాలుగా అయితే ఉంటాయి.
పొట్టేల్ని అరబ్బీలో ఖరూఫ్ అంటారు.
ఇప్పుడు వచ్చేసి మనం కోపిచ్చే దగ్గరికి అయితే వచ్చేసాం పొట్టేల్ని. ఇక్కడైతే పేపర్ అయితే తీసుకోవాలా. పేపర్ తీసుకున్న తర్వాత మనకు అతనైతే కవర్లు పేపర్లు అయితే ఇస్తారు. ఆ పేపర్లు తీసుకుని పోయి ఆ కోపిచ్చే వాళ్ళకైతే ఇవ్వాలా. ఒక్కొక్క పొట్టేలకు వచ్చేసి నాలుగున్నర దినాలు అయితే తీసుకుంటారు. నాలుగున్నర దినాలు అంటే మన ఇండియా డబ్బుల్లో వచ్చేసి దాదాపుగా వెయ్యి రూపాయలు అయితే పడుతుంది. అంటే కోపిచ్చి వాళ్ళు కవర్లో వేసిచ్చి మనకు కవర్లలో వేసి అయితే ఇస్తారు. అందుకు గాను వీళ్ళు వచ్చేసి నాలుగున్నర దినాలు అయితే తీసుకుంటారు. ఆ కోపిచ్చిన వాళ్ళకి వచ్చేసి ఒక రూపాయి అయితే ఇవ్వాలి మనము ఖచ్చితంగా. ఇవ్వాలంటే వాళ్ళకు రూపాయి బంగ్లాదేశ్ వాళ్ళకు ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే అది వాళ్ళకి ఇష్టం వచ్చి కువైట్ వాళ్ళు అయితే నూరు దినారు ఇస్తారు, కొందరైతే కొందరైతే రూపాయి ఇస్తారు. అలా వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. అది అది ఎక్స్ట్రా డబ్బులు వాళ్ళకు. ఇక్కడ జీతాలు వచ్చేసి తక్కువగానే ఉంటాయి వీళ్ళకైతే. నాకు తెలిసి నూట పది నూట ఇరవై అయితే లాస్ట్ వీళ్ళకైతే ఇక్కడ జీతాలు. ఇక్కడ వచ్చేసి బంగ్లాదేశ్ వాళ్ళే ఉంటారు మొత్తానికి కూడా. ఇక్కడ పనిచేసే వాళ్ళు, క్లీన్ చేసే వాళ్ళు కానీ, పొట్టేళ్ళు కోసే వాళ్ళు కానీ, ఇక్కడ పనిచేసే అందరూ కూడా బంగ్లాదేశ్ వాళ్ళే మొత్తానికి. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఎందుకు వస్తారా అంటే ఇక్కడికి వీసాలు అయితే వీళ్ళకు ఫ్రీగా వచ్చాయి, ఫ్రీగా వచ్చి వచ్చాయి. అందులో వీళ్ళైతే ఇంకొక పని కూడా చేసుకోవచ్చు. అందుకు గాను వీళ్ళు ఎక్కువగా ఈ పనికి అయితే వచ్చా అంటారు. ఈ పనికి వచ్చి కూడా వీళ్ళు తర్వాత వేరే పనికి కూడా ఎంచుకుంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా సూన్ అనేది వీసా అయితే ఉంటది. ఆ సూన్ వీసా అయితే వీళ్ళకు ఇస్తారు. వీళ్ళు వచ్చేసి ఏంటంటే అంటే అక్కడ పని అయిపోయిన తర్వాత పార్ట్ టైం కూడా చేసుకుంటా అంటారు. మళ్ళీ ఎక్కడైనా అక్కడే సనాయి దగ్గరే ఉంది, ఎక్కువగా అక్కడ పని చేసుకుంటా అంటారు ఇక్కడైతే వీళ్ళు. ఈ బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చేసి ఏంద్రా అంటే నెలకి ఎట్లేదన్నా కానీ ఒక ఐదు వందల నుంచి ఆరు వందల దినాలు అయితే సంపాదించారు. మన ఇండియా వాళ్ళు సంపాదించాలంటే సామాన్యంగా సంపాదలేరు, అంత ఉండారు కానీ కొందరు సంపాదించే వాళ్ళు ఉన్నారు కానీ మన ఇండియా వాళ్ళు అంతగా చాలా మంది అయితే లేరు. మన ఇండియా వాళ్ళు ఏంద్రా అంటే ఎక్కువగా డ్రైవర్లు ఇలా అయితే వస్తారు చాలా మంది కూడా. చూడండి ఇక్కడ వచ్చేసి ఒంటెలు కూడా అయితే కోస్తారు, అది కూడా చూపిస్తాను చూడండి, ముందు ముందు వీడియోలో కనొస్తుంది మీకు. ఇక్కడ నేను వీడియో తీసేది మాత్రం వెయిటింగ్ హాల్ ఇదంతా కూడా. కువైట్ వాళ్ళు కూర్చొని ఇక్కడ నుంచి చూసేదానికైతే ఒక అద్దం అయితే ఉంటది మధ్యలో, ఆ అద్దం నుంచి అయితే చూస్తా ఉంటారు కూర్చొని. కొందరైతే ఇక్కడ నిలబడుకొని కూడా చూస్తా ఉంటారు దగ్గరికి. పొట్టేలు కోసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ఎన్ని భాగాలు చేయాలా ఏం కథ అనేది అయితే మొత్తం అయితే వాళ్ళకు వివరిస్తారు. అలా అయితే వాళ్ళు కోసుకొని వాళ్ళ చేతికి ఇస్తారు. నాకు వచ్చేసి వీళ్ళు ఇలా ఏలాడదీసేది చూసి మా ఇంటికాడ అయితే గుర్తొచ్చింది. ఇంటికాడ కూడా ఇలానే మనం కదా చెట్టుకైతే ఏలాడదీసేది, చర్మం అయితే బీకేస్తాము. అక్కడ దూరంగా పట్ట కట్టినారు కదా, ఆ పట్ట వెనకాల అయితే ఒంటెలను అయితే కోస్తారు. సామాన్యంగా ఈ కోవిడ్లు చూడకూడదని చెప్పి ఆ వెనకాల అయితే కోస్తారు ఖచ్చితంగా వాటిని. వీటిని కోసినప్పుడల్లా నాకైతే పాపం అనిపిస్తూ ఉంటది, కానీ మాంసం కోసం ఎలా చంపేస్తారు. ఇక్కడ వెయిటింగ్ హాల్లో ఉంటారు కాబట్టి వెయిటింగ్ హాల్లో ఉన్నప్పుడు పెప్సీలు కానీ చాక్లెట్లు కానీ వాటర్ బాటిల్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే ఫ్రిడ్జ్ లో ఉంటాయి. డబ్బులు వేసి అయితే మనకైతే నెంబర్ కొట్టినామంటే మన చేతికి అయితే వస్తుంది. ఓ చాయ్ కావాలంటే చాయ్ వస్తుంది, పాల చాయ్ కావాలంటే పాల చాయ్ వస్తుంది, గవ్వ కావాలంటే గవ్వ వస్తుంది. ఇలా అన్ని రకాలుగా ఉంటాయి ఫెసిలిటీస్ అక్కడ. కువైట్ లో డబ్బులు పెట్టుకోవాలి కానీ ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. అలానే చౌకగా దొరుకుతాయి, ఖరీదైనవి దొరుకుతాయి. అదిగో అక్కడ దూరంగా వేలాడదీస్తున్నారు కదా, అవి వచ్చేసి ఒంటెలు. ఇవి భాగాలు భాగాలుగా కోసి అయితే ఇక్కడైతే వేలాడదీస్తున్నారు వాటిని కూడా. ఒక్కొక్క ఒంటె వచ్చేసి దాదాపుగా మూడు వందల కేజీల నుంచి నాలుగు వందల కేజీలు అయితే పడుతుంది. ఇంకా పెళ్లి అటు జరిగిందంటే గన ఒక రెండు పొట్టేలను అయితే కోస్తారు, ఒక ఇరవై పొట్టేలను అయితే కోస్తారు ఖచ్చితంగా పెళ్లి జరిగిందంటే గన. కువైట్ వాళ్ళ పెళ్లి కానీ జరిగితే అలా చేస్తారు. పొట్టేళ్ళంతా కూడా కోసిన తర్వాత డాక్టర్ అయితే చూస్తాడు. ఇక్కడ డాక్టర్ చూసిన తర్వాత వాళ్ళు భాగాలు భాగాలు అయితే చేస్తారు. ఒకవేళ డాక్టర్ బాగాలేదని చెప్పినాడంటే ఖచ్చితంగా అయితే పారేయాలి దాన్ని. చెత్తబుట్టలు అయితే ఖచ్చితంగా వీళ్ళు పారేస్తారు కూడా. పారేసిన తర్వాత పేపర్ ఇస్తాడు. పేపర్ ఇచ్చిన తర్వాత కూడా మనము ఇంకో పొట్టేలు అయితే తీసుకోవచ్చు. ఎలా అంటే పొట్టేలు అమ్మే కంపెనీలు ఉంటాయి కొన్ని, ఆ కంపెనీల దగ్గర పోయి ఈ పేపర్ ఇచ్చామంటే కనుక మనకు మళ్ళీ అలాంటిదే పొట్టేలు ఒకటి ఎంచుకోమంటారు, తీసుకుంటారు, ఇచ్చారు కూడా. ఎందుకంటే ఇక్కడ అది రూల్ అన్నమాట. ఒక పొట్టేలు కానీ చెడిపోయిందంటే కనుక ఖచ్చితంగా అయితే కూడా ఇవ్వాలి వాళ్ళు. కోపిచ్చేదాన్ని వచ్చేసి వీళ్ళు మస్లాకా అంటారు అరబీలో వచ్చేసి. ఆ మస్లాకా బయట ఇది. ఇంక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అయితే ఉంటది ఇక్కడ. అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసి లోపలికైతే వెళ్ళాలి. ఇంక ఇక్కడ వచ్చేసి రూమ్ అయితే ఇది బంగ్లాదేశ్ వాళ్ళకు ఆ బండి తీసుకుని పోతా అంటారు కదా, అర్బానా అంటారు దాన్ని. అర్బానాలో అయితే పొట్టేలు వేసుకుని అయితే లోపలికైతే వెళ్తారు. ఆ తీసుకుని పోయిన దానికైతే ఒక్కొక్క పొట్టేలుకి వచ్చేసి నూరు దినారు అయితే తీసుకుంటారు. అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి నూట నలభై రూపాయలు అయితే తీసుకుంటారు ఒక్కొక్క పొట్టేలకి. లోపల తీసుకుని పోయిన దానికి మనం అక్కడికి వెళ్ళేసి కార్ నిలబెట్టినామంటే కన్నా వాళ్ళు వచ్చేసి బండి దగ్గరికి వాళ్ళే తీసుకొని లోపలికి అయితే కోసుకొని పోయి తర్వాత మళ్ళీ కూడా మాంసాన్ని మన బండిలో అయితే తెచ్చుకొచ్చి పెడతారు. డబ్బులు ఇచ్చామంటే కన్నా మనం టచ్ చేసేది కూడా ఉండదు. అక్కడ కోపిచ్చి కవర్లో వేసిచ్చి మన బండిలో తెచ్చి పెడతారు వాళ్ళే. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తూ ఉండడమే. ఇంకా పొట్టేలు కోస్తానరా, వేరే వాళ్ళ పొట్టేలు కోస్తానరా అని చెప్పి దానికైతే మనం కార్ దగ్గరికి వచ్చేసాం. కార్లో పెట్టుకుని ఇంటికి అయితే పోవాలి.
చూసి
చూసినారు కదా మా వీడియో. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కువైట్ కంటెంట్ అయితే చేస్తుంటాను. ఓకే, జై హింద్ మామ.